Hello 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 hello.
యాభై లక్షలు పెట్టి పెద్ద టెండర్ వేయించి ఆ గోతులన్నీ పూడ్చి ఫస్ట్ పని ప్లాస్టర్ చేయాలి. మొన్న టెండర్లో కాంట్రాక్ట్ ఎంతో రిక్వెస్ట్ చేశాను, వేయలేదు. మళ్ళీ పోయి నాలుగోసారి పోస్ట్పోన్ చేసి ఏడో తారీఖు అని పెట్టాము. అది వేస్తే ఈ తడపడం ఇది లేకుండా.
రాసి ఎంత అవసరం అవుతాయో మీకు తప్పనిసరిగా సమర్పిస్తాము. రద్దీ ఎక్కువ ఉన్న టైంలో డిఎంహెచ్ఓ మేడం గారికి ఇన్ఫార్మ్ చేసి ఒక వన్ నాట్ వెహికల్ దగ్గర ఉండేలాగా మేము తప్పనిసరిగా అరేంజ్ చేసేలాగా చూసుకుంటాం సార్.
డాక్టర్ గారు, మీరు పదిహేను రోజులు చేస్తారు కాదు, నెల రోజులు చేస్తాం. మీరు బేసిక్ డ్యూటీ చేస్తారు, నెల రోజులు ఉంటారు అఫీషియల్.
కొల్లేటికోట గ్రామంలో వేంచేసియున్నా శ్రీ పెద్దింటి అమ్మవారి వార్షిక జాతర ఉత్సవాలు ఈ నెల పదకొండవ తేదీ నుండి ప్రారంభమై ఇరవై నాలుగవ తేదీ వరకు జరుగుతున్నాయి. కాబట్టి ఈ ఉత్సవాలు వచ్చే భక్తులకు కావాల్సిన మౌలిక వసతులు పై మరి అన్ని శాఖల అధ్యక్షతన ఈ మీటింగ్ జరపాల్సి ఉన్నది. అనివార్య కారణాల వల్ల మరి మన మన ఎంఆర్ఓ వారితో మరి ఈ కార్యక్రమాన్ని జరిపించవలసిందిగా మరి ఆర్డీఓ తెలియజేయడం. సౌకర్యాలు, మౌలిక వసతులు ఏర్పాటు విషయంలో మరి అన్ని శాఖల యొక్క సమన్వయంతో వారికి కావాల్సిన ఏర్పాట్ల గురించి ఈరోజు సమన్వయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి మరి కోఆర్డినేషన్ కమిటీ చైర్మన్ గారు, ఏలూరు ఆర్డీఓ గారు అధ్యక్షతన జరగాల్సి ఉంది. వారి అనివార్య కారణం వల్ల మరి వారు రాకపోవడం మరి kaikaluru మన మండల రెవెన్యూ అధికారి వారిని అధ్యక్షత వహించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నారు. అలాగే ఈ వచ్చే భక్తులకు కావాల్సిన ముఖ్య వసతులు పారిశుద్ధ్యం ఏర్పాటు కానీ, వైద్య సదుపాయాలు ఏర్పాటు కానీ, పోలీసు వారి బందోబస్తు కానీ, వాహనం వాహనం నిలుపు స్థలం కానీ, మంచినీటి సరఫరా కానీ, రోడ్లు కలుపుట, ఎలక్ట్రిసిటీ తెప్పోత్సవం సందర్భంలో చేయవలసిన కార్యక్రమాల గురించి ఈ సమావేశం చర్చించి తగు నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అలాగే గత గతంలో మరి అనగా పోయిన నెల ఇరవై ఒకటో తేదీన మరి కోఆర్డినేషన్ మీటింగ్ జరిగింది. ఈ కోఆర్డినేషన్ మీటింగ్లో కొన్ని అంశాలు మనం చర్చించి ఆ చర్చించిన దాని ప్రకారం మినిట్స్ తయారు చేసి అన్ని శాఖల అధికారులకు మరి సమర్పించడం జరిగింది. దానిపైన ఈ రోజున శాఖల వారీగా వారి వారి చేయు ఏర్పాటు గురించి తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ ఈ సమావేశాన్ని ప్రారంభ ప్రారంభించవలసిందిగా మన
అలాగే మరి పెద్దింటి పెద్దింట్లమ్మ అమ్మవారి కార్య నిర్వాహక సభ్యులకు, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన వివిధ శాఖల మండల స్థాయి అధికారులకు, మరి గ్రామ ప్రజలకు, పెద్దలకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం. మరి గత నెల ఇరవై ఒకటో తారీఖున మొదటి సమీక్షా సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈరోజు రెండవ సమీక్షా సమావేశం నిర్వహించుకుంటున్నాం. ఈ సమావేశానికి మరి ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా ఆర్డీఓ గారు హాజరు కావాల్సి ఉంది. మరి ఎలక్షన్ జిల్లా ట్రైనింగ్ కోఆర్డినేటర్గా ఆర్డీఓ గారు ఉండడం వలన ఈ రోజున మరి జిల్లా స్థాయిలో అన్ని శాఖల అధికారులకి మరి ఎలక్షన్ మీద ట్రైనింగ్ కార్యక్రమం.
ఏటా జరిగి ఇంకా ఎక్కువగా పెంచి అమ్మవారి డెవలప్ బాగా ఉంటుందని మా డిపార్ట్మెంట్, మా పంచాయతీ డిపార్ట్మెంట్ అడగడం జరిగింది. దాని మీద ఇంకా ఏమైనా పెంచి చేయాలని ఆలోచిస్తూ ఉన్నాం సార్. ఏటా కంటే ఎక్కువ పెంచి పెన్షన్లు కొలతలు చేయాలని ఆలోచిస్తూ ఉన్నాం సార్. అన్నీ పేపర్లు కూడా మాట్లాడేది సార్ నరసమ్మాయి సీసీ బృందం కూడా ఏర్పాటు చేసి రెడీ చేసేసింది. అన్నీ రెడీగా ఉన్నాం సార్ మా తరపు నుంచి.
ఏ విధమైన అంటువ్యాధులు ప్రబలకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, దానికి సంబంధించిన మెడిసిన్స్ మరి మన పిహెచ్సి ద్వారా సరఫరా చేయాలంటే దాని ఎక్కువ వస్తారండి. గతంలో కూడా ఏం చేసేవాళ్ళు అంటే ఫెస్టివల్ అయిన తర్వాత తదుపరి కూడా పది పదిహేను రోజులు కంపల్సరీగా మన పిహెచ్సి తరఫున మరి మన నర్సు నర్సులు కానీ అలాగే డాక్టర్ గారు ఆదివారాల్లో రావడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా అదనంగా ఈ రోజుల్లో కూడా.
అందరూ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలండి. మనకి ఇప్పుడు మనం ఇంకొక నాలుగైదు రోజుల్లో ఎలక్షన్ కమిషన్ మనకి ఎలక్షన్ జరగబోతున్నాయి. టూ మంత్స్లో మనమంతా కూడా ఎలక్షన్ కమిషన్ యొక్క అండర్లోకి వెళ్ళిపోతాం. కాబట్టి మా పోలీస్ సిబ్బంది ఏ రోజు ఎక్కడ మీటింగులు జరుగుతుందో తెలీదు. ఎక్కువగా మేము మీటింగులకు కూడా మా సిబ్బంది అంతా వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి మనం ఈ రోజు మనం రిక్వెస్ట్ చేసేది ఏంటంటే కొంచెం వాలంటీర్స్ని కూడా మనం రెడీగా పెట్టుకోవడం మంచిది సార్. ఎందుకంటే అనుకోకుండా ఏదైనా సడన్ గా మాకు ఈ ఎలక్షన్ మీటింగ్స్ అని అవన్నీ జరిగినప్పుడు సిబ్బంది అంతా అటు వెళ్ళిపోతూ ఉంటారు సార్. అప్పుడు మనకు కొంచెం మెంబర్ షార్టేజ్ వస్తారు. అలాగే ఇప్పుడు మన ఉన్న డిపార్ట్మెంట్ ఇక్కడ మన రెవెన్యూ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, అందరం కూడా ఎలక్షన్ బిజీలో ఉంటాం సార్. మనం ఏ సమయానికి ఎటు వస్తారో తెలియదు, సడన్ గా సీఎం గారి ప్రోగ్రామ్ ఉండొచ్చు, మొత్తం అంతా అటు వెళ్ళిపోతాం. కానీ అదే రోజు ఇక్కడ ఇంపార్టెంట్ మనకి త్రీ డేస్ ఉన్నాయి సార్ ఇంపార్టెంట్ డేస్. రెండు ఆదివారాలను ట్వంటీ ఫస్ట్ ఏమో మన కళ్యాణోత్సవం అన్నారు. కానీ ఆ త్రీ డేస్ లో మనకి అలాంటి ప్రోగ్రామ్ ఏదైనా జరిగిందంటే మనం అంతా కూడా కొంచెం ఇబ్బంది పడతాం. కాబట్టి కొంచెం వాలంటీర్స్ కూడా మనం కొంచెం రెడీగా పెట్టుకోవాలి సార్. అలాగే పార్కింగ్ ప్లేస్ ఎక్కడ అనేది కూడా మనం సైన్ బోర్డులు పెట్టేసి కొంచెం పార్కింగ్ ప్లేస్ ఏరియా అంతా కూడా నైట్ టైం కూడా వస్తారు కాబట్టి కొంచెం ఆ ఏరియాలో లైటింగ్ అరేంజ్మెంట్స్ కూడా చూడాలి సార్. ఆ వంతెన ఒకటి కట్టారు కదా సార్, అక్కడ కూడా కొంచెం మాకు వాలంటీర్స్ ఇస్తే అంటే పోలీసు ఒకవేళ తగ్గినా మేము ఒకరిద్దరున్న కానిస్టేబుల్ వాలంటీర్స్ చేత మేము పనులు చేయించుకుంటాము, స్టాఫర్స్ పెట్టేసి ఇబ్బంది లేకుండా ఉంటుంది సార్ అక్కడ. కాబట్టి మాకు కొంచెం వాలంటీర్స్ కూడా మీరు అరేంజ్ చేస్తారని కోరుకుంటున్నాం సార్. అలాగే ఎక్కడికైనా కొంచెం బ్యారికేడింగ్ ఉండేటట్టు లైన్ లైన్ లో ఉన్నప్పుడు బ్యారికేడింగ్ అన్ని కూడా అంటే లాస్ట్ ఇయర్ మీద ఈ సంవత్సరం ఇంకా బాగా అందరం కలిసి బాగా చేద్దాం సార్. ఇబ్బంది లేకుండా పబ్లిక్ వచ్చే భక్తులకి మంచి దర్శనం ఏర్పాటు అన్ని ఏర్పాటు చేద్దాం. అలాగే వారికి ఎక్కడ కూడా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా మా పోలీస్ తరఫు నుంచి మేము సపోర్ట్ చేస్తామని తమకు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం సార్. ఈ అవకాశం.
వివిధ రూపాల్లో ఫ్లెక్సీల రూపంలో అన్ని చోట్ల కట్టడం జరుగుతుంది.
పంచాయతీ సెక్రటరీ పందిరిపల్లిగూడ వారు దుకాణాల దారుల నుండి తగు రుసుములు వసూలు చేసి వచ్చిన ఆదాయాన్ని
రూపాయలు వసూలు చేస్తున్నాం సార్. ఆ కొట్టుకొచ్చి నెలకు నెల మీద ఆ డబ్బులు మనకు ఇక్కడికే ఖర్చు పెడతానికి ఉపయోగిస్తున్నాం.
రోజున శానిటేషన్ కూడా కొంచెం అదనంగా ఎక్కువ చేయాలని చెప్పేసి వారు తెలియజేస్తున్నారు. కాబట్టి ఆ విషయంలో ప్రత్యేక శ్రద్ధ కూడా తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ, అగ్నిమాపక దళం వారు మరి వారు వాటర్ పంపింగ్ మిషన్ తగు సిబ్బందిని ఆక్సిజన్తో కూడిన మోటార్ సైకిల్ ఏర్పాటు చేయాలని చెప్పేసి గత మీటింగ్లో కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఫైర్ డిపార్ట్మెంట్ వారు వారు తీసుకున్న చర్యలు ఏంటో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా మన ఫిట్నెస్ సర్టిఫికేట్ తీసుకుని తెప్పోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి రోజు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా మన దేవస్థానం తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాల్లో కూడా ప్రతి ఒక్కరు పాల్గొనాలని కోరుకుంటూ, మరి అన్ని శాఖల అధికారులకు ప్రత్యేక మనవి ఏంటంటే మీ యొక్క డిపార్ట్మెంట్ తరఫున ఎవరెవరు ఏ షిఫ్ట్లో పనిచేస్తున్నారో మాకు కూడా తెలియజేస్తూ ఆ ఉత్తర్వులు కూడా మాకు కూడా అందజేయాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే మరి ఈ మీటింగ్ విషయంలో సలహాలు సూచనలు ఇవ్వాల్సిన వారు సలహా సూచనలు తెలియజేయాలని కోరుకుంటూ, అలాగే ఈ విషయంలో అన్నిటిపై మన ఎంపీటీసీ గారు వారి యొక్క సందేశం తెలియజేయాలని కోరుతున్నాం.
అలాగే సార్, సిఏ గారికి మీరు కొత్తగా వచ్చారు కాబట్టి రెండు మాటలు చెప్తున్నాను సార్. వంతెన బ్రిడ్జి దగ్గరే బాగా ఇబ్బంది అవుతుంది సార్. అది వన్ వే అయింది ఇప్పుడు. అంతకుముందు వన్ ఇప్పుడు కూడా సార్ కొద్దిగా బ్రిడ్జి కింద కొద్దిగా ఐరన్ తీసేస్తున్నారండి, అది దారి ఏర్పడుతుంది. కానీ చిన్న మోటార్ సైకిళ్ళు అవి వెళ్ళటానికి కూడా మనకి ఇప్పుడు చాలా సదుపాయంగా ఉంటుంది సార్, అంత ఇబ్బంది ఉండదు. అది కూడా కొద్దిగా అలాగే మనకి జాతర అయ్యేదాకా మనకి అదే దారి కొద్దిగా ఏర్పడితే ఇప్పుడు ఎలాగే వేస్తున్నారండి.
వంతు ప్రసాద కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఆ రోజు అందరూ కూడా ఉచిత దర్శనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఏ టైమింగ్కి రావాలి ఏమిటి అనే దాని మీద మరొక మీటింగ్ మరి మనందరం కూడా గ్రామ పెద్దలందరూ కూడా కలిసి కూర్చుని సార్ చర్చించుకొని ఈ ఏ విధంగా తీసుకొచ్చి సక్సెస్ అవుతుందో ఆ నిర్ణయం తీసుకుందాం, తీసుకుని ముందుకెళ్దామని చెప్పేసి తెలియజేసుకుంటూ, అలాగే సర్పంచ్ గారు.
దాని విషయంలో అది ఫారెస్ట్ నుంచి చాలా కాలం అయింది అది ప్రపోజల్ పెట్టి కట్టాలని. ఫారెస్ట్ నుంచి పర్మిషన్ తీసుకున్నప్పుడు ఆ మూడు త్రీ పాయింట్ not nine అంత మించి ఇవ్వము అన్నారు. ఇవ్వమన్నప్పుడు టెక్నికల్గా చాలామంది మేము కూడా ఇవ్వకపోతే నెంబర్ వన్ డిజైన్స్లో అది అలా వెళ్ళి ఇలా దిగుతున్నప్పుడు ఇటు వెళ్ళి దగ్గర దాకా వెళ్ళినప్పుడు కూడా అవతల వరకు కనపడట్లేదు. కనపడకపోతుంటే దాన్ని హారిజాంటల్ చేయాలంటే ఫ్యూచర్ నావిగేషన్ పర్పస్ హారిజాంటల్ చేయడానికి లేదు, అలాగే ఉండాలని ఒకటి ఒప్పుకున్నారు. తర్వాత ఫారెస్ట్ వాళ్ళు అట్లీస్ట్ ఆ లాస్ట్ సెంటర్ పాయింట్లో ఐలాండ్ ఒకటి ప్రొవైడ్ చేస్తే వచ్చిన వాళ్ళు అటు పక్కన అయితే ఇటు వెళ్ళి పాస్ అవుతారు అనేసి అది కూడా ఎంత ప్రయత్నం చేసినా కూడా ఫారెస్ట్.
ఇరవై నాలుగో తారీఖు వరకు అధికారికంగా జరిగే పెద్దింటి అమ్మవారి జాతర మహోత్సవాల సందర్భంగా మరి వివిధ శాఖల సమన్వయ కమిటీ సమావేశం ఆర్డీఓ గారి అధ్యక్షతన జరగవలసి ఉంది. మరి ఆర్డీఓ గారు ఎలక్షన్కి సంబంధించి జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారితో మరి ట్రైనింగ్లో ఉండడం వల్ల ఈరోజు నన్ను ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా ఆదేశించారు. మరి వారి తరఫున ఈ రోజున మరి అన్ని శాఖల అధికారులతో, పోలీసు, రెవెన్యూ, ఎండోమెంట్ అధికారులతో, అలాగే స్థానిక సర్పంచులు, ఎంపీటీసీలు, ఇతర ప్రజాప్రతినిధులు, దేవస్థానం కమిటీ సభ్యులందరితో సమన్వయ కమిటీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది రెండవ సమావేశం. మరి గత నెల ఇరవై ఒకటో తారీఖున మొదటి సమావేశం నిర్వహించి ఆ రోజు వివిధ శాఖలు చేసే కార్యక్రమాలు, మరి దేవస్థానం తరపున చేసే కార్యక్రమాలు యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని మరి రేపు పదకొండు నుండి ప్రారంభమయ్యే ఉత్సవాలకి ఫుల్ ఫ్లెడ్జ్డ్ కార్యాచరణతో ఈరోజు మరి సమావేశం నిర్వ నిర్వహించి అన్ని శాఖలు వారి యొక్క శాఖ పరంగా చేసే కార్యక్రమాలన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. మరి ఈ ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి. చాలామంది భక్తులు మరి పెద్దింటి అమ్మవారి దర్శించుకోవడానికి రావడం జరుగుతుంది. మరి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వారికి కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పిస్తూ మరి ఈ ఉత్సవాల్ని విజయవంతంగా నిర్వహించడానికి కావాల్సిన అన్ని చర్యలు మరి వివిధ శాఖల తరఫున అలాగే దేవస్థానం తరఫున తీసుకోవడం జరిగింది. అలాగే గ్రామ పెద్దలు, అధికారులు వారి యొక్క సూచనలు కూడా దేవస్థానం అధికారులు కూడా స్వీకరించి మరి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని జాగ్రత్త చర్యలు తీసుకోవడం జరిగిందని తెలియజేయడం జరుగుతుంది. అలాగే పోలీసు వారి ద్వారా తీసుకునే చర్యలు కూడా మరి మన సిఐ గారు, కైకలూరు సిఐ గారు చెప్పడం జరిగింది. మరి రాబోయే భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని జాగ్రత్త చర్యలు తీసుకొని భక్తుల్ని సంతోషంగా పెద్దింటి అమ్మవారి దర్శనం చేసుకొని పంపించడానికి అవసరమైన ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలియజేస్తాను.
పెద్దింట్లమ్మ జయ జయ పెద్దింట్లమ్మ. ఏలూరు జిల్లా కైకలూరు మండలం కొల్లేటికోట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పెద్దింటమ్మ వారి వార్షిక జాతర మహోత్సవాలు ఈ నెల అనగా పదకొండు మూడు రెండు వేల ఇరవై నాలుగో తేదీ నుండి ది ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగో తేదీ వరకు కళ్యాణోత్సవాలు అత్యంత వైభవంగా చేయడానికి నిర్ణయించి ఉన్నారు. ఈ ఉత్సవాలకు ఇచ్చే భక్తులకు సౌకర్యాల ఏర్పాటు విషయమై గత నెల అనగా ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన ఆల్ డిపార్ట్మెంట్స్ సమీక్ష సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమీక్ష సమావేశంలో భక్తులకు కావాల్సిన ఏర్పాట్ల గురించి చర్చించి తదుపరి మీటింగు ఈరోజు అనగా నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తేదీన ఏర్పాటు చేసి ఈ సమన్వయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షత కైకలూరు మండల రెవెన్యూ అధికారి వారు ద్వారా జరిగింది. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మరి ప్రతిదీ కూడా అందరి సమక్షంలో చర్చించి వచ్చే భక్తులకు సౌకర్యాలు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కళ్యాణానికి ఉత్సవాల్లో ఇచ్చేసి అమ్మవారి కృప పాత్ర కావాలని కోరుకుంటూ, అలాగే ముఖ్య ఘట్టం ఏంటంటే ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగో తేదీన అమ్మవారి కళ్యాణోత్సవం శ్రీ గోకర్ణేశ్వర స్వామి అలాగే జలదుర్గ అమ్మవార్ల యొక్క కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరపబడుతుంది. అలాగే ఇరవై నాలుగో తేదీన మరి తెప్పోత్సవ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నింటికి కూడా భక్తులు విరివిగా పాల్గొని అమ్మవారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం.